ఒక అడవిలో తాబేలు, ఎలుక, కుందేలు, కాకి మంచి స్నేహితులుగా ఉండేవి. అవి నాలుగు ప్రతిరోజు ఏదో ఒక సమయంలో సమావేశమై కష్టసుఖాలను చెప్పుకుంటూ ఉండేవి. ఒకరోజు కుందేలు వాళ్ళ సమావేశానికి రాదు. మిగతా ముగ్గురు చాలాసేపు ఆందోళనగా ఎదురు చూస్తారు. అయినా కుందేలు రాకపోవటంతో తాబేలు కాకితో, నువ్వు పైకి ఎగురుకుంటూ వెళ్ళి కుందేలు ఎక్కడుందో చూసిరమ్మని అంటుంది. కాకి సరేనని అడవంతా తిరుగుతూ ఉంటే ఒక చోట వేటగాడు కుందేలును వలలో బంధించి ఉంటాడు. వెంటనే కాకి తాబేలు ఉన్న చోటుకు వచ్చి కుందేలును వేటగాడు వలలో బంధించాడు. కానీ సమయానికి వేటగాడు అక్కడ లేడు. కాబట్టి ఎలుక నా మీద ఎక్కితే నేను అక్కడికి తీసుకువెళ్తాను. కుందేలును బంధించిన వలను ఎలుక కొరికేస్తే కుందేలును మనం రక్షించుకోవచ్చు అని అంటుంది. ఎలుక సరేనని కాకి మీద ఎక్కి కూర్చుంటుంది. తరువాత కుందేలు దగ్గరికి రాగానే కుందేలు ఉన్న వలను కొరికేస్తుంది. మళ్ళీ వేటగాడు వస్తాడేమోనని అవి మూడు గబగబా వస్తూ ఉంటాయి. ఇంతలో వాటికి తాబేలు ఎదురొస్తుంది. తాబేలును చూడగానే, అయ్యో నువ్వెందుకు వచ్చావు? వేటగాడు వస్తే మేము ఎలాగోలా తప్పించుకుంటాము. నువ్వు మాతో పాటు వేగంగా నడవలేవు కదా అని అవి మూడు అంటుండగానే వేటగాడు రాడు. కానీ ఒక నక్క వాటికి ఎదురొస్తూ కనిపిస్తుంది. నక్కను చూడగానే కాకి, కుందేలు, ఎలుక వెనక్కి తిరిగి పరిగెడతాయి. నక్క వాటిని చూడదు. కానీ తాబేలు మాత్రం ఎదురుపడుతుంది. అప్పుడు నక్క, అమ్మయ్య ఈ పూటకు నాకు ఆహారం దొరికింది అనుకుని తాబేలును తినబోతుంది. అప్పుడు తాబేలు, నక్కబావా నన్ను వదిలిపెట్టు, నా దగ్గర నువ్వు తినటానికి డొప్ప తప్ప ఏమీ లేదు అని బ్రతిమలాడుతూ ఉండగానే ఈలోపు కాకి కుందేలు తిరిగి వచ్చి కుందేలు చనిపోయినట్లు పడుకోగా కాకి దాన్ని పొడుచుకొని తింటున్నట్లు నటించటం మొదలు పెడుతుంది. అప్పుడు ఎలుక నక్క దగ్గరకు వచ్చి, నక్కబావా తాబేలును నన్ను తింటే నీకు కడుపు నిండదు. అక్కడ కుందేలు చచ్చి పడుంది. దాన్ని తిన్నావంటే నీకు ఇక పండగే, వెళ్ళి తిను అని అంటుంది. నక్కకు ఎలుక చెప్పింది నిజమే కదా అనిపించి కుందేలు ఉన్న చోటుకు వెళ్ళటం మొదలు పెట్టగానే నక్క వస్తుండటం చూసిన కుందేలు, కాకి ఒక్కసారిగా లేచి పరిగెడతాయి. నక్క అటువైపు వెళ్ళగానే తాబేలు వెంటనే పక్కనే ఉన్న కాలువలోకి పరిగెడుతుంది. ఎలుక కూడా ఊరుకోకుండా తాబేలు మీదకు ఎక్కుతుంది. దాంతో తాబేలుతో పాటు ఎలుక కూడా నీళ్లపై నుండి వెళ్ళిపోతుంది. అలా నలుగురు నక్క బారి నుండి తప్పించుకుంటారు. ఎవరూ దొరక్కపోవటంతో నక్క బిక్కమొఖం వేసుకొని నిలబడుతుంది. మరుసటి రోజు మళ్ళీ నలుగురు సమావేశమై ప్రమాదం నుండి తప్పించుకున్నందుకు సంతోషపడి ఒకరికొకరు కృతజ్ఞతలు చెప్పుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.